Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలకు సంబంధించి ఏపీ సర్కార్ అదిరిపోయి శుభవార్త తీసుకువచ్చారండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో హామీ అమలుకు సిద్ధమైంది. రైతులను ఆదుకునేందుకు అన్నదాత సుఖీభవ పథకం త్వరలోనే అమలు చేయనుంది. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు ఈ పథకాన్ని త్వరలోనే అమలు చేస్తున్నట్లు ఇటీవల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పథకం అమలుకు అధికారులు కసరత్తు చేపట్టారు. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించిన మార్గదర్శకాలు కూడా జారీ అయ్యాయి. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకు ఏడాదికి పెట్టుబడి సాయంగా 20,000 రూపాయలు అందించబోతున్నారు. కేంద్రం అమలు చేస్తున్న pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అమలు చేస్తున్నారు. pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 6,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి 14,000 రూపాయలు 3 విడతలుగా ఈ మొత్తాన్ని అర్హులైన రైతులకు అందించనున్నారు. మరోవైపు అన్నదాత సుఖీభవ సాయాన్ని ఖరీఫ్ సీజన్కు ముందే అందించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇందుకోసం అర్హులైన రైతులను గుర్తించే పనిలో అధికారులు ఉన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కోసం అర్హులైన రైతులు తమ సమీపంలోని రైతు సేవా కేంద్రాలలో మే నెల 20లోగా మీ యొక్క వివరాలు నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. రైతులు వివరాలు అందించిన తర్వాత వ్యవసాయ శాఖ అధికారులు జాబితా తయారు చేసి పై స్థాయి అధికారులకు నివేదించనున్నారు. జిల్లా స్థాయిలో పరిశీలన పూర్తయిన తర్వాత అధికారులు వెబ్ల్యాండ్ వివరాలు ప్రభుత్వానికి నివేదిస్తారు. అక్కడ నుంచి మరోసారి వివరాలు ఆర్జీఎస్కు పంపుతారు. అన్నదాత సుఖీభవ పథకం కోసం ఇప్పటికే మార్గదర్శకాలు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఆ గైడ్లైన్స్ ప్రకారం ఆధార్ ద్వారా అర్హులను అనర్హులను గుర్తించి తుది జాబితాను రూపొందిస్తారు. ఈ జాబితాను మళ్లీ రైతు సేవా కేంద్రాలకు పంపుతారు. రైతు సేవా కేంద్రం అధికారులు లబ్ధిదారులతో మరోసారి ఈకేవైసీ చేయించనున్నారు. అయితే ఈసారి సొంత భూమి కలిగిన వారితో పాటుగా కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం వర్తించనుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక్కడ మనకు ఏం చెప్తున్నారు అంటే ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో భాగంగా హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. సో 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా అయితే ఉంటుంది. సో ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఇప్పటి వరకు 19 విడతల డబ్బులు అయితే విడుదల చేశారు. ఇప్పుడు 20 విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో మనకు ఒక్కొక్క రైతు ఖాతాల్లో కూడా ఈ యొక్క pm kisan మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి ఒకేసారి విడుదల చేసేందుకు మన యొక్క ప్రభుత్వం వారు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీ ఖాతాల్లో డబ్బులు జమ కావాలి అంటే ముందు మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ని, మీ యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని కూడా మీరు ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు నమోదు చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయి. మే నెల 20వ తేదీలోగా ఎవరైతే రైతులు ఇవి నమోదు చేసుకుని ఉంటారో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మీరు నమోదు చేసిన తర్వాత వ్యవసాయ శాఖ అధికారులు వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేస్తారు. సో మీకు వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీ యొక్క వెబ్ల్యాండ్ వివరాలను కూడా ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. సో అక్కడ మరోసారి మీ వివరాలను ఆర్జీఎస్కి అయితే పంపుతారు. అన్నదాత సుఖీభవ మార్గదర్శకాలు కూడా మీకు విడుదల చేశారు కాబట్టి ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు అని తెలిసిపోతుంది. ఆ గైడ్లైన్స్ ప్రకారం ఆధార్లో మనకు ఆధార్ ద్వారా అయితే అర్హులను అనర్హులను గుర్తించి తుది జాబితా అయితే విడుదల చేస్తారు. ఈ తుది జాబితా మళ్ళీ రైతు సేవా కేంద్రాలకు పంపుతారు. అక్కడ రైతు సేవా కేంద్రం అధికారులు ఎవరైతే అర్హత కలిగిన లబ్ధిదారులు ఉన్నారో, రైతులు ఉన్నారో వారి దగ్గర మరోసారి ఈకేవైసీ అనేది చేయించుకోవడం జరుగుతుంది. అయితే ఈసారి సొంత భూమి కలిగిన రైతులకు కాకుండా సొంత భూమి కలిగిన రైతులతో పాటుగా మనకు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు మన ప్రభుత్వం వారు జమ చేయబోతున్నారు. అయితే గతంలో చూసుకున్నట్లయితే కౌలు రైతులకు ఈ పథకం వర్తించేది కాదు, వీరికి డబ్బులైతే వచ్చేవి కాదు. అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కౌలు రైతులు కూడా లబ్ధి పొందాలి, వారికి కూడా ఈ పథకం అందించాలి అనే ఉద్దేశంతోనే ఏపీ ప్రభుత్వం వారు ఈ నిర్ణయం తీసుకున్నారు. సో కౌలు రైతులకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాకపోతే 20,000 రూపాయలు కౌలు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. సో అర్హత కలిగిన ప్రతి రైతులు కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాలలో మీ యొక్క పంట వివరాలు, మీ వివరాలు నమోదు చేయించుకోండి ఆన్లైన్ ద్వారా. లేదు మీరు మొబైల్ ద్వారానే చేసుకుంటామంటే మీరు అన్నదాత సుఖీభవ పోర్టల్లో అయితే నమోదు చేసుకోవచ్చు. అప్పుడు మీకు అర్హుల జాబితా విడుదల చేసే సమయానికి తర్వాత మీకు డబ్బులు ఏ తేదీన జమ చేస్తారో కూడా పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది మన యొక్క ప్రభుత్వం వారు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.